వారికి విశ్రాంతి తీసుకోమని చెప్పారు. మంచి ఆరోగ్యంగా ఉన్నారు. ఆరోగ్యం పర్ఫెక్ట్గా రికవర్ అయింది. కానీ ఆయనకు ఆతృత, ఆరోగ్యం బాగా పడగానే, కుదుట పడగానే ఎప్పుడెప్పుడు నేను కాన్స్టిట్యున్సీకి పోవాలి, నేను ప్రజలను ఎప్పుడు కలవాలి, బాగా రోజుల అని తపనలో ఉంటే మేమే అన్నాం, ఇప్పుడే వద్దు సార్, ఇంకా వారం రోజులు డాక్టర్ చెప్పారు, వారం 10 రోజులు రెస్ట్ తీసుకోండి. అది కాకుండా ఇది వ్యవసాయదారులకు ఈ కాలం అంతా ఈ వ్యవసాయ పనులలో నిమగ్నమై ఉంటారు. వర్షాకాలం ఇప్పుడు అంతా పనులు కూడా అక్కడ ఉంటాయి. కానీ ఇప్పుడు మీకు రెస్ట్ ముఖ్యం. సరే సరే తీసుకుంటాం. మళ్ళీ మీరు రెస్ట్ తీసుకున్నాక మీరు రెట్టింపు ఉత్సాహంతో మీరు ప్రజల మధ్యలో వచ్చి ప్రజలకు సేవలు అందజేయగలుగుతారు అని మేము ఆశిస్తాము. మిత్రులారా, మీకు అందరికీ తెలుసు, ఈ మధ్యలో 2 నెలల క్రితం మన గ్రామ పంచాయత్ బిచ్కుంద గ్రామ పంచాయత్ అప్గ్రేడ్ అయింది, మున్సిపాలిటీలో కన్వర్ట్ అయింది. దానికి అసెంబ్లీ ఫ్లోర్ మీద ప్రకటించడం జరిగింది. దాని తర్వాత ఒక నెల తర్వాత జీవో కూడా విడుదలైంది. మళ్ళీ ఇంకో నెల తర్వాత కమిషన్ అపాయింట్ చేశారు, కమిషన్ గారు ఛార్జ్ తీసుకున్నారు. ఈ రకంగా చాలా వేగవంతంగా ఈ ప్రక్రియను పూర్తి చేయడం జరిగింది. అంతేకాక ఎమ్మెల్యే గారు స్వయంగా దీని మీద ఈ ప్రక్రియను ఆయన స్వయంగా పరీక్ష ఉన్నారు. దీనికి కావలసిన నిధులు, ఒక బ్రహ్మాండమైన ఒక ప్యాకేజ్ మనం పెట్టుకోవాలి. దానికి వారు బ్రహ్మాండమైన ప్యాకేజ్ ప్రతిపాదించారు. దాంట్లో భాగంగానే 15 కోట్లు మనకు విడుదలయ్యాయి మున్సిపల్. అంతేకాదు, ఇక్కడ శాశ్వత నీటి తాగునీటి వ్యవస్థను కూడా దాని మీద కూడా మరి ప్రణాళిక సిద్ధం చేశారు ఎమ్మెల్యే గారు. దానికి కూడా 40 కోట్లతో అది సాధించాలని చూస్తున్నారు. ఎందుకంటే మనం చూస్తా ఉన్నాం, ఈ పట్టణంలో మరి తాగునీటి వ్యవస్థ సరిగ్గా లేదు.
మిషన్ భగీరథ మీద ప్రజలు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. మరి ఆ ఆశలు నెరవేరలేదు. ఆ వ్యవస్థనే కుంటుపడ్డది. అంత నాశనం చేసి పెట్టారు గత ప్రభుత్వం. మరి ఇప్పుడు ఈ టౌన్ సంబంధించిన టౌన్లో మధ్యన ఊర్లు కందర్పల్లి, గోపన్పల్లి, దౌలతాపూర్ ఇవన్నీ కలుపుకొని దీనికి శాశ్వత పరిష్కారం కొరకు ఒక 40 కోట్ల ప్రణాళికతో మరి వారు సిద్ధంగా ఉన్నారు.
ఇప్పుడు 15 కోట్లు విడుదలైనాయా?
విడుదలైంది 15 కోట్లు పూర్తి విడుదలైంది. ఇప్పుడు మొదటి ప్రాధాన్యత ఇప్పుడు ఏ ఫండ్స్ మాకు వచ్చాయో దానికి కూడా గైడ్ లైన్స్ ఉన్నాయి. సో దానికి ప్రయారిటీగా సైడ్ డ్రైన్ తీసుకోవాలి, side drains plus CC road తీసుకోవాలి. మీకు అందరికీ తెలుసు సైడ్ డ్రైన్ వ్యవస్థ ఎంత అధ్వానంగా ఉందో ఈ ఊర్లో. గ్రామ పంచాయతీ కాలంలో పూర్తిగా సైడ్ డ్రైన్ వ్యవస్థ నాశనం పట్టించారు. మరి దాన్ని మంచిగా చేసుకోవడానికి వాళ్ళకి ఫండ్స్ కొరత ఉండే వాస్తవమే. కానీ అంతేకాక సరైన వ్యవస్థ నడిపాక ఆ వ్యవస్థ అంతా నాశనం పట్టించారు. ఎక్కడ చూసినా ఊరు వేగవంతంగా పెరుగుతూ ఉంది. చాలా మట్టుకు నాలుగు మూలల ఊరు పెరుగుతూ ఉంది. కొత్త కాలనీలు వస్తూ ఉన్నాయి. దురదృష్టవశాత్తు ఇల్లీగల్ లేఅవుట్స్ తెచ్చి మరి దాంట్లో ఎలాంటి సౌకర్యాలు లేనట్టు మరి ఈ మధ్యలో ఈ గ్రామ పంచాయతీ వ్యవస్థలో అలాంటివి కూడా మేము చూసుకుంటూ వచ్చాము. దానివల్ల కూడా ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. దాంట్లో ఇల్లు కట్టుకున్నారు, కోట్ల ఖర్చు పెట్టి ఇల్లు కట్టుకున్నారు, కానీ సౌకర్యాలు లేవు. అయితే మౌలిక వసతులు కల్పించటం మన మున్సిపాలిటీ ఒక ఎజెండాని పెట్టుకుంది. ఎమ్మెల్యే గారు ఒక ఎజెండా పెట్టుకుని నడుస్తా ఉన్నారు. మున్సిపాలిటీ తీసుకురావడమే కాదు, మున్సిపాలిటీని మన జిల్లాలో నంబర్ 1 మున్సిపాలిటీగా తీర్చిదిద్దాలని ఆ తపనతో ఉంది. సౌకర్యాలు, మౌలిక సౌకర్యాలు కల్పించడానికి తాగునీటికి రెండో ప్రాధాన్యత. మూడో ప్రాధాన్యత మంచి బిల్డింగ్ ఏర్పాటు చేయాలి, మున్సిపల్ బిల్డింగ్ కొత్తది నిర్మాణం చేయాలి, దానికి స్పెషల్ ఫండ్ తీసుకొచ్చి దాన్ని నిర్మించాలని చూస్తా ఉన్నారు. నాలుగోది, ఈ టౌన్లో ఎంతో కాలం నుంచి ప్రజలు ఎదురు చూస్తా ఉన్నారు.
పేద ప్రజలు ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళు వచ్చాయి. 115 ఇళ్ళు ఈ టౌన్కు మంజూరయ్యాయి. దాంట్లో కొన్ని ఇళ్ళు, ఒక 30 ఇళ్ళు గ్రౌండింగ్ కూడా చేశాము. ఆ పనులు కూడా త్వరలో ప్రారంభం కాబోతున్నాయి. కానీ చాలా కాలం నుంచి హౌస్ సైట్స్ లేక పేద ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. సొంత ఇల్లు కల నెరవేర్చలేదు. ఆ సందర్భంలో మరి ఎమ్మెల్యే గారితో దాని మీద చర్చ జరిగింది. నేను, స్వామీజీ గారు ఉండి వారితో చర్చ జరిపించాము. వారు ఈ 3-4 నెలల్లో ఒక 500 ఇళ్ల స్థలం ఎక్కడైనా చూసి మరి సరైన స్థలం సేకరించి అక్కడ ప్లాటింగ్ ఏర్పాటు చేద్దామన్నట్టు ఒక లేఅవుట్, మంచి లేఅవుట్ ఏర్పాటు చేసి కనీసం 500 ఇళ్లకు ప్లాట్ ఇవ్వగలగాలని మరి ఆ ప్రణాళికతో వారు సిద్ధంగా ఉన్నారు. మరి దానికి ఒక సైట్ చూడడం జరిగింది. తక్కడపల్లి రోడ్డు మీద ఆ సైట్ డిసైడ్ అయింది. దాన్ని సెలెక్ట్ చేశాము. అక్కడ కొంత మరి రాజా కాంట్రాక్టర్ గారికి కూడా మేము విన్నవించాము. వారి మెషినరీ అక్కడ ఇవ్వాలి, దానికి ల్యాండ్ అదంతా ల్యాండ్ లెవెలింగ్ చేయాలి, గుట్టలాగా ఉన్నది, ఆ గుట్టను లెవెలింగ్ చేయాలని కోరుకున్నాము. వారు కూడా ఇస్తానని ఒప్పుకున్నారు. మరి అతి త్వరలో మొన్న కొబ్బరికాయ కొట్టాలని అనుకున్నాం మేము, కానీ వర్షాలు పడతా ఉంటే అది కొట్టలేకపోయాం. కొంతమంది మా స్నేహితులు, మా పార్టీ లీడర్లు, నాయకులు, కార్యకర్తలు అందరూ పోయి చూశాం. మరి బెనిఫిషరీస్ కూడా బీడీ కార్మికులు ఒకసారి ఇక్కడ వస్తే వారిని కూడా అక్కడ తీసుకుపోయి చూపించారు స్వామీజీ గారు. అందరూ ఆ సైట్ను మంచి మంచి ఇళ్లకు మంచి సైట్ అన్నట్టు అందరూ దానికి మెచ్చుకున్నారు. మరి అక్కడ కడితే బాగుంటుందని వారు కూడా అంటే తన శ్రీకారం అందించారు. ఆ రకంగా 500 ప్లాట్లు వచ్చే దసరా నాటికి ఇండ్లు లేని, ప్లాట్లు లేని పేద ప్రజలకు అందియాలి అని ఆ సంకల్పంతో ఎమ్మెల్యే గారు ఉన్నారు. తర్వాత ఇక్కడ సెంట్రల్ లైటింగ్ నడుస్తూ ఉంది.
ఆగిపోయింది కదా అప్పాజీ, 1 ఇయర్ అవుతుంది. సెంటర్ లైటింగ్ వల్ల ఇవాళ ఇప్పుడు దరిద్రం ఏంటంటే ఇన్ని బొందలు పడ్డా ఒక ఆర్ఎన్బి అధికారి రెస్పాన్స్ లేదు, గ్రామ పెద్దల రెస్పాన్స్ లేదు, ఎమ్మెల్యే గారి రెస్పాన్స్ లేదు.
సెంట్రల్
ప్రతిరోజు ఒక 20 మంది పడుతున్నారు బస్ స్టాండ్ దగ్గర, పెద్ద పెద్ద బొందలు ఉన్నాయి.
ఈ మధ్యలో దురదృష్టవశాత్తు పని ఆపడం జరిగింది. అది ఆపకూడదని చెప్పాము మేము. కానీ కాంట్రాక్టర్ ఆయన ఇబ్బందికి గురయ్యాడు, ఫండ్స్ లేక ఆపడం జరిగిందని చెప్పాడు.
సెంటర్ లైటింగ్ ఎటన్నా పోనీ అప్పాజీ,
అది ఇప్పటికే 10, 10, 12 కోట్లు గవర్నమెంట్ నుంచి నాకు రావాలి. అది రాక మేమేం చేయలేకపోతున్నాము. లేకుంటే ఇది ఈ మధ్య ఇప్పటిదాకా ఈ 3-4 నెలల్లో కంప్లీట్ చేసేవాళ్ళం. కానీ దానికి చింతిస్తున్నాం మేము. అది ప్రజలకు ఇబ్బంది కలిగింది, అసౌకర్యం కలిగింది, దానికి మేము చింతిస్తున్నాం. చాలా బాధ మేము మాట్లాడాము. నేను కనీసం ఆ గుంతలన్నా ట్రాఫిక్ ఇబ్బంది కలుగుతుంది, జనాలకు ఇబ్బంది కలుగుతుంది. దానికి ఆ పూడ్చాలి, ఆ గుంతలు పూడ్చాలని ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాలని కోరాము. ఇప్పుడు అది తీసుకుంటానని చెప్పారు. ఇప్పుడు ఏదో పని నడుస్తాం కొంత మేరకు చేశారు, ఇంకా చేస్తా ఉన్నారు. సో అది మొరంతో పూడిస్తే అయ్యేది కాదు, మొరం ఆగదు.
మొత్తం కాదు అది.
దానికి చిప్స్ వేసి ఆ చిప్స్తో అని ఇంజనీర్ అన్నారు, అది చిప్స్తో వేస్తాం సార్, మొరం ఆగదు. మాట్లాడుతూ మేము మాట్లాడాము, నేను స్వామీజీ కలిసి మాట్లాడాము. ఆయన కూడా సిద్ధంగా ఉన్నాడు పని మొదలు పెట్టడానికి. ఈ వారం ఈ వర్షం లేకుంటే మొదలు పెట్టేవాడు, మళ్ళీ వర్షాలు పడుతున్నాయి. మొదలుపెట్టి ఈ వర్షాలు మూలంగా కొంత ఆటంకం కలగవచ్చు. కానీ ఈ వచ్చే 6 నెలల్లో ఈ పని పూర్తిగా చేసే బాధ్యత మాకు ఉంటుంది. మేము దానికి సిద్ధంగా ఉన్నామని ఒక మాట ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా ఆయన డెడ్ లైన్ ఇచ్చాడు. మీరు ఈ 6 నెలల్లో దీపావళి దాకా పూర్తిగా ఈ సెంట్రల్ లైటింగ్ కావాలి, మీకు ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే ఇంకా ఈ ఫండ్స్ మీకు రిలీజ్ కావాల్సిన ఉంటే అది రిలీజ్ చేయిస్తాను. కానీ ఈ పని ఆపకూడదు, ఆపనట్టు జరగాలి. సో అది వేగవంతంగా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకొక ఒక మంచి హర్షమైన వార్త ఏంటంటే హాస్పిటల్ కూడా 100 బెడెడ్ హాస్పిటల్ కూడా మనకు శాంక్షన్ అయింది. 26 కోట్లతో మరి శాంక్షన్ అయింది. డబ్బులు కూడా విడుదలయ్యాయి. దానికి టెండర్ ప్రాసెస్ నడుస్తూ ఉంది. కానీ ఈ సైట్లో ఈ ఉన్న సైట్, ఉన్న హాస్పిటల్ సైట్ స్థలం సరిపోదు.
దానికి ప్రత్యామ్నాయం ఎక్కడ కట్టాలి, దానికి తగిన స్థలం ఎక్కడుంది అని అన్వేషించి ఆ స్థలాన్ని ఫైనల్ చేయాలని ఎమ్మెల్యే గారు అనుకుంటా ఉన్నారు. కానీ ఈ మధ్యలో వారికి ఆ రకంగా అనారోగ్యంతో ఉండటం, ఇప్పటిదాకా అది ఆ సైట్ కూడా ఫైనల్ అవుతుండే. కానీ ఇప్పుడు ఎమ్మెల్యే గారు వచ్చాక ఆ సైట్ కూడా అతి త్వరలో ఫైనల్ చేయబోతున్నాం. దానికి కలాని రోడ్లో సెపరేట్ సైటే దానికి కేటాయించబోతున్నాం. ఒక 10-20 ఎకరాలు అక్కడ దొరికితే ఎంత దొరికితే అంత కేటాయించాలనుకుంటున్నాం. విశాలంగా 100 బెడెడ్ హాస్పిటల్ అక్కడ నిర్మించాలని ఆ తపనతో ఉన్నాం. అది దానికి ఎమ్మెల్యే గారికి మేము ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఈ ఇంత తొందరలో దానికి ఫండ్స్ తీసుకురావటం, అంతేకాక మున్సిపాలిటీకి ఈ రకంగా ఫండ్స్ తీసుకురావటం, మరి దాని మీద ఈ రకంగా ప్రణాళికబద్ధంగా ఒక ప్యాకేజ్ మీద ఆయన ప్రక్రియను మరి సిద్ధం చేసుకోవటం, మరి దానికి మరి ఈ టౌన్ అందేయటం, ఇదంతా చూస్తా ఉంటే ఎమ్మెల్యే గారికి మేము ఎంతో కృతజ్ఞతలు ఉన్నాం. మరి టౌన్ ప్రజలు కూడా దీన్ని గమనించాలి. గతంలో ఎన్నడూ కాని పనులు మరి మున్సిపాలిటీ అప్గ్రేడ్ చేసినా కూడా ఒక మంచి పేరు టౌన్ రావాలి, మంచి వ్యవస్థ టౌన్ అతి వేగంతో మరి డెవలప్ కావాలి, డెవలప్ చేసి చూపిస్తామని ఆ తపనతో ఎమ్మెల్యే గారు ఉన్నారు. దానికి మేము మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఇంకోటి అప్పాజీ,
ఇంకోటి ఒక ఇరిగేషన్ ఛానల్ పోతుంది అన్నదమ్ముల చెరువు నుంచి కమర్షియల్ కు అది ఆ ఛానల్ ఉంది. గత 30 ఏళ్ళ నుంచి ఆ ఛానల్ పూడిక తీయడానికి కూడా సిద్ధంగా లేరు. మధ్యలో ఒకసారి తీశారు ఒక 10 ఏళ్ల కింద, మళ్ళీ ఆ చంద్రరెడ్డి మీద అప్పుడు ఏదో మీద మీద తూతూమయంగా పనిచేశారు, సరిగా పనిచేయలేదు. అది అలాగే ఉంది. దానివల్ల దానికి పక్క నివసిస్తున్న ఇళ్ళు ప్రజలు ఎంత బాధపడుతున్నారంటే అదొక అనారోగ్యానికి మరి ఎప్పుడైనా కారణం కావచ్చు. అంత డేంజరస్ పరిస్థితిలో ఆ కాలువ ఉంది. ఆ కాలువను మరి సరైన రిపేర్స్ చేయించాలి, పూడిక తీయాలి అని ఈ గారు కోరడం జరిగింది. ఈ గారు నా దగ్గర ఫండ్స్ లేవు. మేము గత 20 ఏళ్ళ నుంచి దానికి ప్రయత్నిస్తా ఉన్నాము. మనకి ఎలాంటి ఫండ్స్ మా దగ్గర లేవు, ప్రభుత్వం కూడా సహకరిస్తలేదు ఏ ఫండ్స్.
కబ్జాకు గురైంది అంటున్నారు కదా కాలువ.
సో ఇప్పుడు అది మన శాసనసభ్యుల దృష్టికి తీసుకొచ్చాము.
మేము ఆయన ఒక మాట ఏమన్నారంటే, మేము మెయింటైన్ చేయలేకపోతున్నాం, చేసే పరిస్థితి లేదు సార్, మీరు మున్సిపాలిటీ కింద తీసుకోండి, మీ టౌన్ మట్టుకు ఎంత బిట్ ఉందో అది మున్సిపాలిటీ కింద తీసుకోండి. ఆ మాట కూడా నేను శాసనసభ్యులతో మాట్లాడడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు వారు ఇక్కడ మున్సిపాలిటీకి తీసుకునే అవసరం లేదు, దానికి స్పెషల్ ఫండ్స్ నేను మినిస్టర్ గారితో మాట్లాడి దానికి 5-6 కోట్లు పడతాయని గతంలో ఎస్టిమేట్ చేశారు. ఆ 5-6 కోట్లు నేను తీసుకొచ్చి దానికి శాశ్వత పరిష్కారం చేసి పెట్టడాన్ని మరి ఎమ్మెల్యే గారు హామీ ఇవ్వడం జరిగింది. అది కూడా అతి త్వరలో మరి పూర్తి కాబోతుంది. అంతేకాకుండా మన బస్ స్టాండ్ పక్కన కూడా, బస్ స్టాండ్ పక్కన ఈ గుంట ఆర్టీసీకి ఇవ్వడం జరిగింది. సరే, కుంటల మీద నిర్మాణం చేయకూడదని నిబంధన, గవర్నమెంట్ నిబంధన ఉంది. కానీ అది అప్పుడు 10 ఏళ్ల కింద, 12 ఏళ్ల కింద ఇవ్వడం జరిగింది. దానికి ఆర్టీసీ పరిరక్షణలో ఉంది. అది వారికి ఎప్పటి నుంచో మేము అంటా ఉన్నాం, దానికి కాంపౌండ్ కట్టుకోండి, లేకుంటే ఏమైనా నిర్మాణం చేయండి. దానికి డిపో కొరకని ఇచ్చాం. ఆ రోజులో 3 ఎకరాలు డిపో సరిపోతుందని డిపో కొరకు ఇచ్చాం. కానీ దురదృష్టం ఏమంటే వాళ్ళు చేయలేకపోయారు. ఇప్పుడు డిపో ప్రపోజల్ వస్తే దానికి ఆ స్థలం సరిపోదు. ఎమ్మెల్యే గారితో మాట్లాడడం జరిగింది. అది సరిపోదని ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు. సరే, అది సరిపోకుంటే అక్కడ ఇంకా ఏదైనా నిర్మాణం చేసి ఒక మంచి షాపింగ్ కాంప్లెక్స్ తీసుకొద్దాం, ప్రైవేట్ రంగంలో కానీ ఏదో రంగంలో కానీ ఆర్టీసీకి దానికి ఒప్పందం కల్పించి ఏదో చేయాలని ఆ ఆలోచనతో మరి ఎమ్మెల్యే గారు ఉన్నారు. అది కూడా దాని మీద కూడా ఏ రకంగా ప్రణాళిక వేసుకోవాలనో ఆ ప్రణాళిక వారు సిద్ధం చేస్తున్నారు. అతి త్వరలో దానికి కూడా పరిష్కారం లభించే దారిలో అది ఉంది. రెండవది, నేను ఆర్టీసీ జీఎం గారికి కూడా మాట్లాడాను, ఆ డిప్యూటీ ఇంజనీర్ కూడా మాట్లాడాను, వారిని కూడా చెప్పాను. అంటే ఈ నెల ఒక నెల కింద మాట్లాడడం జరిగింది. మీకు ఆర్టీసీ ఇచ్చి దాదాపు 10-12 సంవత్సరాలు అవుతుంది, దాన్ని మీరు రక్షించుకోలేరు. మరి ఇప్పుడు అది ఎంక్రోచ్మెంట్కి గురవుతుంది, వేరే వాళ్ళు ఇల్లీగల్ కబ్జాలకు గురవుతుంది. మరి దాని మీద మీరు ఏమైనా చర్యలు తీసుకోరు. మరి వేరే డిపార్ట్మెంట్ వాళ్ళు మీకు ఇచ్చిన దాన్ని వాళ్ళు చర్యలు తీసుకుంటలేరు, గ్రామ పంచాయతీ కానీ ఇంకెవరే కానీ ఇంకే సంస్థ కానీ. మరి ఈ రకంగా ఉంటే ఎట్లా అంటే దానికి ఇమీడియట్ కాంపౌండ్ వాళ్ళు కట్టించుకుంటారా, దానికి పరిరక్షించుకుంటారా, లేదా ఇతర కాదంటే అది వేరే దానికి మేము ఉపయోగించుకుంటాము. అది శాసనసభ్యులతో మాట్లాడి ఉపయోగించుకుంటాము. ఆ రకంగా కొద్దిగా గట్టిగా మాట్లాడితే మరి వారు 30 లక్షలు మాకు మంజూరైన, మరి 30 లక్షలతో మేము దాని నిర్మాణం పనులు పూర్తి చేస్తాము. అది కొంత పని స్టార్ట్ కూడా అయింది, కానీ ఇంకా ఈ వర్షాల వలన ఏదో మరి ఆగింది. కానీ దానికి ఇసుక కూడా, మనకి ఇసుక కూడా కావాలి. మన ఈ మధ్యలో ఆ డిప్యూటీ ఇంజనీర్ మాట్లాడితే ఆయన చెప్పాడు, మేము నాకు ఇసుక మాకు సప్లై కావాలి సార్, దాని కొరకు సబ్ కలెక్టర్ గారికి ప్రపోజల్ పెట్టాము, పర్మిషన్ కొరకు పిటిషన్ ఇచ్చాము. ఆ పర్మిషన్ రాగానే మేము కాంపౌండ్ పని స్టార్ట్ చేస్తాము.
అయిపోయింది.
అంతే. వాళ్ళు అధికారంలో రాగానే కొన్ని నెలల్లోనే ఈ ఐటీఐను, సెలెక్టెడ్ ఐటీఐలను అప్గ్రేడ్ చేయాలని డిసైడ్ చేశారు, నిర్ణయం తీసుకున్నారు. దాంట్లో అదృష్టవశాత్తు ఎమ్మెల్యే గారి కృషితో మనకి ఐటీఐ కాలేజ్ కూడా దాంట్లో అప్గ్రేడ్ అయింది. ఆ అప్గ్రేడ్ కాగానే ఇమీడియట్ దానికి కొన్ని నిర్మాణాలు కూడా, ఒక పెద్ద షెడ్ కూడా నిర్మించడం జరిగింది, పూర్తి అయింది. అది టాటా వాళ్ళ కొలాబరేషన్, టాటా సంస్థ కొలాబరేషన్తో మరి మన అన్ఎంప్లాయిడ్ యూత్కు మరి అక్కడ మంచి ట్రైనింగ్ ఇచ్చి కోర్సెస్ అక్కడి నుంచి కొత్త కోర్సెస్ మొదలు పెట్టారు. ఆ కోర్సెస్తో వాళ్ళకి
1 year back 1 year back MLA గారు మంజూరు చేశారు.
నా కొరకు రాయడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా కన్సర్న్ మినిస్టర్ కలిశారు. ఆ అధ్యాపకుల నియామకం త్వరలో చేయాలని కోరారు. కానీ ఇప్పుడు టాటా సంస్థతో మనకు ఉపయోగం అయింది కాబట్టి అది టాటా సంస్థ వారే వాళ్ళ టెక్నీషియన్ పెట్టుకొని, వాళ్ళ టెక్నీషియన్ పెట్టుకొని నడిపిస్తామనే ఒప్పందం ఆ రకంగా ఉంది.
ఇప్పుడు జిల్లా లోపల 3 లింగంపేట, ఎల్లారెడ్డి, మనకు అది కూడా లేదు కదా
మనకి కూడా ఇద్దరు డెప్యుటేషన్ మీద ఉన్నారు.
మనకు ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళన్న వస్తే ఇప్పుడు సంబంధించిన లింగంపేట కంటే ఎక్కువ పిచ్చుకుంటున్నారు స్టూడెంట్స్.
డెప్యుటేషన్ మీద ఉన్నారు. స్టూడెంట్స్ ఎక్కువ ఉన్నారు, స్టూడెంట్ సంఖ్య ఎక్కువ ఉంది, అది వాస్తవమే. కానీ దానికి ఒక అవుట్సోర్సింగ్ కూడా ఒక ఇద్దరు లెక్చరర్లు పెట్టుకున్నారు. వాళ్ళు కూడా మన లోకల్ వాళ్ళ వాస్తవం నడుస్తున్నాయి. ఇప్పుడు అధ్యాపకుల కొరత ఉన్నాం, మాట వాస్తవమే. అది త్వరలో అది కూడా ఎమ్మెల్యే గారి దృష్టిలో ఉంది, అది కూడా త్వరలోనే పూర్తి చేస్తామని ఎమ్మెల్యే గారు హామీ ఇవ్వడం జరిగింది. సో అది దాని మీద దృష్టి సారించాము. దాని తర్వాత నిజాం సాగర్లో టూరిజం సెంటర్ కింద, డెవలప్మెంట్ కింద ఎమ్మెల్యే గారు బాగా ఎంతో 6 నెలల ముందే, చాలా ముందే ప్రపోజల్ పెట్టారు. టూరిజం సెంటర్ డెవలప్ కావాలి, దానికి శాంక్షన్ కావాలి. సో 20 కోట్ల ప్లాన్తో మరి ఆ సెంటర్ డెవలప్ చేయాలని ప్రణాళిక తయారైనవి. దాంట్లో 20 కోట్ల నిధులు కావాలని కోరడం జరిగింది. దాంట్లో భాగంగా 10 కోట్లు మంజూరయ్యాయి, విడుదల అయ్యాయి. అది కూడా అతి త్వరలో మన టూరిజం సెంటర్ అది పనులు స్టార్ట్ కాబోతుంది. మరి ఎమ్మెల్యే గారి దృష్టి సాధిస్తా ఉన్నారు. మౌలిక వసతులు ఈ రాబోయే కాలంలో 25-26 వరకు పూర్తిగా మౌలిక వసతులు ఈ టౌన్కు లభించాలి. టౌన్ వేగవంతంగా డెవలప్ కావాలి. అది కేటాయించే బాధ్యత నాది అని ఎమ్మెల్యే గారు సంకల్పంతో ఉన్నారు. నేను టౌన్ ప్రజలకు ఒకటే కోరుకుంటా ఉన్నా, ఇంత మంచి పనులు అవుతా ఉంటే శాసనసభ్యుల నాయకత్వంలో మరి మన బాధ్యత కూడా ఉంది. మనం కూడా సరిగ్గా స్పందించి మన వాళ్ళ వంతు, ప్రజల వంతు సహకారం అందిస్తూ మరి సహకరించి ఈ పనులన్నీ నడిచేదానికి వాళ్ళు కూడా మరి తోడ్పడాలి. ఎక్కడ ఆటంకాలు కలగకుండా కొన్ని కఠిన నిర్ణయాల వల్ల జనాలకు కొంత ఇబ్బంది కలగవచ్చు. కానీ కఠిన నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఈ ఒక లక్ష్యంతో టౌన్ మంచి వేగవంతంగా డెవలప్ కావాలనే లక్ష్యంతో ఉన్నప్పుడు కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సిందే. దానికి ప్రజలు గుర్తించాలి, ప్రజలు సహకరించాలని ప్రజలకు కూడా విన్నవించుకుంటా ఉన్నాం. సో దాంట్లో ప్రజలు కూడా పూర్తి సహకారం అందించి గతంలో ఈ 40-50 ఏళ్ల నుంచి మేము చూస్తా ఉన్నాం, ఇంత వేగవంతంగా పనులు ఎప్పుడు కాలే. దీంట్లో 10% కూడా పనులు కాలే. ఇది మేము చూస్తా ఉన్నాం, మనకి మా అనుభవాలు ఉన్నాయి. కానీ ఇంత వేగవంతంగా చేస్తా ఉంటే మనం మళ్ళీ ఒకసారి ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలుపుతూ మరి
విద్యా వ్యవస్థ
అక్కడ ఈ 2 నెలల కింద డిప్యూటీ బిఆర్ గారికి మాట్లాడాను. అక్కడ గర్ల్స్ హై స్కూల్లో 10 లక్షలతో మరి టాయిలెట్ శాంక్షన్ ఉంది. గతంలో ఆ టైం మారి ఆ కాంట్రాక్టర్ పని చేయలేక అవి ఆ ఫండ్స్ ల్యాప్స్ అయ్యాయి. మళ్ళీ మనం పెట్టించాం.
నేను అలానగా చెప్పాలి, గ్రామ పెద్ద మనుషుల సహకారం మీరేదో సహకారం చేసి ఒక చిన్న గేటు.
ఆ గేట్లు కూడా పెట్టాం.